జయశంకర్ భూపాలపల్లిజిల్లా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా జిల్లా కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ క్రీడా ప్రాంగణంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ శ్రీ రాహుల్ శర్మ, భూపాలపల్లి శాసనసభ్యులు Gandra Satyanarayana Rao, S P Kiran Khare, trade corporation chairman Aitha Prakash Reddy, అదనపు కలెక్టర్లు అశోక్ కుమార్, విజయలక్ష్మి, ఇతర శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడు అవార్డ్స్ పొందిన వారి
అరే అరే, ఎందుకు ఇటు అటు వస్తారు?
స్వాగతం, సుస్వాగతం. రవాణా శాఖ ఫాలో చేస్తూ రావాలి. ఆ తర్వాత సింగరేణి వాళ్ళు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ మరియు ఉద్యాన పట్టు పరిశ్రమల శాఖ జయశంకర్ భూపాలపల్లిజిల్లా శకటం రైతు రథం వారికి స్వాగతం, సుస్వాగతం. రైతు భరోసా ద్వారా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా కింద ప్రవేశపెట్టబడిన పెట్టుబడి కొరకు ప్రతి సంవత్సరం ఎకరాకు పన్నెండు వేల రూపాయల సహాయం అందిస్తుంది. అలాగే సింగరేణి కంపెనీ ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి స్లోగన్ ఒకే కుటుంబం, ఒకే లక్ష్యం, ఒకే గమ్యం మన సింగరేణి. జై Singareni. The model of open cast methods మనం మన జిల్లాలో చూడవచ్చు. అంటే భూగర్భ గనులతో పాటుగా ఓపెన్ గనుల్ని కూడా మన జిల్లాలో చూసే అవకాశం మనకుంది. వాటి ద్వారానే రాష్ట్రానికే కాకుండా దేశానికి వెలుగులు పంచుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి సంస్థ, నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి గొప్ప.
Sir, one second sir, ready
Sir, one side sir. దండండి దండండి sir. ఒకసారి sir, M L A sir, sir M L A sir, ఒక్కసారి.
sir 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 ఇక్కడ. ఓకే.
వాళ్ళు అటెండ్ ఉంటే తీసుకోండి. వాళ్ళు వెనక ఎవరున్నారు? ఇంకో.